Hi, welcome back. ఇవాళ మునక్కాయ సాంబార్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. వేడివేడి అన్నం sambar perfect combination. Even idli dosa కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మునక్కాయ ఒకటే యాడ్ చేశాను నేను. సో ముందుగా నీట్గా వాష్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించాను. ఇంకొక వైపు చింతపండు నానబెట్టుకున్నాను. సో ఇక్కడ పప్పు తీసుకొని నీట్గా వాష్ చేసి అందులో టూ టమాటోస్, కొంచెం పసుపు, వాటర్ వేసి బాగా ఉడికించండి. సో ఇది మ్యాష్ చేసేయండి స్మూత్గా. దీన్ని స్మూత్గా స్మాష్ చేశాక చింతపండు వాటర్ కూడా ఇందులో యాడ్ చేశాను. నెక్స్ట్ కొంచెం నూనె వేసి పోపు దినుసులన్నీ వేస్తున్నా. కరివేపాకు, కొంచెం ఇంగువ, ఆనియన్స్ కూడా వేయండి. ఈ మిక్స్చర్ మనం ఉడికించిన సాంబార్కి యాడ్ చేశాను. సో మునక్కాయ కూడా జస్ట్ వన్ మినిట్ అలా ఫ్రై చేయండి. మిక్స్చర్ యాడ్ చేశాక sambar పొడి వేస్తున్నాం. ఒక టూ స్పూన్స్ వేయండి. ఇక్కడ పప్పు వచ్చి నేను చిన్న గ్లాస్తో తీసుకున్నా, మనం కాఫీ గ్లాస్ ఉంటుంది కదా చిన్నది. సో ఇది బాగా ఉడికించండి. కొంచెం కారం కూడా వేయండి. సో లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నా. టేస్టీ అయిన sambar ready. Thanks for watching.